హాయ్ అండి. నమస్తే. నేను మీ శ్రీని. Welcome to my channel Sri వ్లాగ్స్‌కి. Trending collection అనగానే ముందుగా గుర్తొచ్చేది ఆకృతి. అలాగే పట్టు చీరలకు పెట్టింది పేరు ఆకృతి. మాకెవరూ లేరు సాటి, అన్నింట్లోనే ముందుండే ఆకృతి. వీళ్ళైతే గనక 3099 రూపాయల షాపింగ్ మీద 1000 రూపాయలు గిఫ్ట్ ఇస్తున్నారండి. అది కూడా పర్సు. అలాగే 6999 రూపాయల మీద 2000 రూపాయలు బ్యాగు. 19,999 రూపాయల షాపింగ్ మీద 8000 రూపాయల ట్రాలీ బ్యాగ్ అయితే ఫ్రీగా ఇస్తున్నారు. ఆకృతికి షాపింగ్ వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక గిఫ్ట్ పట్టుకుని వెళ్తారన్నమాట. మరెందుకు ఆలస్యం? ఆకృతి కలెక్షన్ కూడా చూసేద్దాం. బ్లౌజెస్ మీద వర్క్ ఎక్కడ చేయించాలి? ఎలాంటి వర్క్ చేయించాలి? చాలా డబ్బులైపోతుంది అనుకున్నారా? ఆకృతిలో అలాంటి టెన్షన్ అయితే పడక్కలే. రెడీమేడ్ బ్లౌజెస్‌తో పాటు స్టోన్ వర్క్ చేసిన బ్లౌజెస్ అయితే అమ్ముతున్నారు. మనకు నచ్చిన విధంగా కుట్టించుకోవచ్చు. లేదా రెడీమేడ్ బ్లౌజెస్ కూడా మనం తీసుకోవచ్చు. మరెందుకు ఆలస్యం? ఇంకెన్నో కలెక్షన్ చూద్దామా?
శారీస్ అండి. ఫస్ట్ పరువు ఓపెన్ చేసి బ్లౌజ్ రావాలి. ఇప్పుడు మేము బ్రైడల్ సారీ చూపిస్తున్నాను, ఒకసారి చూడండి మేడం.
Okay sir.
ఇది కంచిలో మనకి వెడ్డింగ్ సారీ మేడం. ఇప్పుడు మ్యారేజ్ పర్పస్ వాడేదంటే మనకి ఇప్పుడు వెడ్డింగ్లోనే మనకి సారీ అంతా మీనా వర్క్ వచ్చి బాడీ స్టైల్లోనే చేస్తున్నాం మేడం వెరైటీ.
ఓకే అండి. వీవింగ్ మందేనండి?
మన ఓన్ మగ్గాలండి మేడం.
Okay sir.
ఈ శారీ వచ్చి మనకి అంతా శారీ అంతా మనకి లీఫ్ వర్క్ టైప్లోనే మనకి మీనా వర్క్తోనే జరీ వచ్చి మీనా వర్క్తో చేస్తున్నారు.
Okay sir.
ఇది బార్డర్ కూడా వచ్చి మనకి స్నఫ్ కలర్ బార్డర్, పెద్ద బార్డర్ వస్తుంది.
Okay
పళ్ళు కూడా మనకి ఆఫర్ మీకు డిఫరెంట్గా మీకు స్ప్రే వర్క్ టైప్లో చేస్తారు మేడం.
okay sir.
Blouse.
దీని బ్లౌజ్ వచ్చి మనకి ప్లెయిన్ బార్డర్ వస్తే మనకి ఏదైనా వర్క్ చేయించుకున్నా నీట్గా ఉంటుంది మేడం.
Super sir, బాగుందండి.
ఇది మాత్రం స్పెషల్గా మనకు వెడ్డింగ్కి ఓన్లీ మన ఓన్ మగ్గాలి మేడం.
వెడ్డింగ్ పర్పస్ ఓన్ వీవింగ్ అండి. సూపర్ అండి, చాలా బాగుందండి సార్. కాస్ట్ ఎంత పడుతుందండి?
ఇది కాస్ట్ వచ్చి మనకి 30,000 మేడం. ఆఫర్ పోను 22,000 పడుతుంది మేడం.
ఓ, చాలా మంచి ఆఫర్ ఉందండి. 8,000 వరకు లెస్ అయిపోతుంది. బాగుంది. బ్రైడల్ సారీస్ అండి.
Bridal madam.
Okay sir, చూపించండి సార్. ఎంత కాస్ట్ నుంచి స్టార్ట్ అవుతాయండి ఇక్కడ?
ఇది మనకి ఆఫర్ ఉంది మేడం, 3,000, 4,000, 5,000 ఆ రేంజ్ నుంచి వస్తాయి.
Okay sir.
ఇది పింక్కి మీకు సీ గ్రీన్ కాంబినేషన్.
ఓకే అండి.
ఇది మొత్తం శారీ అంతా మీకు ఆల్ ఓవర్ మొత్తం జరి వచ్చి మనకి మీనా Work type ఇస్తారు madam.
Zari work. Okay sir. Okay sir.
కాంబినేషన్ కూడా రేర్ కాంబినేషన్ మేడం, రెగ్యులర్ కాంబినేషన్ కాకుండా కొత్త కాంబినేషన్.
బాగుందండి. Yes sir. Yes. ఎంత కాస్ట్ పడుతుంది
యూనిక్‌గా ఉంది.
ఇది యాక్చువల్గా 6000 మేడం, ఆఫర్లో 3000 పడుతుంది.
సార్ ఈ సారీ? 3000 పడుతుందండి. సూపర్.
వెడ్డింగ్లోనే మనకి సెల్ఫ్ మోడల్ మేడం, ఇప్పుడు స్పెషల్గా వస్తుంది మనకి లెవెండర్ షేడ్లో. ఇప్పుడు అంతా ప్రతి ఒక్కరు ట్రెండ్.
ట్రెండ్ అవుతుంది కదండి.
ఇది ఓన్లీ శారీ అంతా సెల్ఫ్ టైప్ వచ్చి మనకి వెడ్డింగ్లోనే ఇప్పుడు న్యూ మోడల్ మేడం.
ఓకే
ఇది బార్డర్ వచ్చి డార్క్ వైలెట్ లెవెండర్ కాంబినేషన్ వస్తుంది. శారీ అంతా స్ప్రే వర్క్ మోడల్ మేడం. ఇదంతా మొత్తం లీఫ్ వర్క్ వచ్చి మనకి సిల్క్ టైప్లో డిఫరెంట్గా నేస్తారు మేడం డిజైన్.
డిజైన్ బాబా చాలా గ్రాండ్గా ఉందండి.
ఇదంతా మనకి ఓన్ ప్రొడక్షన్ మేడం శారీ అంతా. పళ్ళు కూడా మనకి అంతా స్ప్రే వర్క్ ఇస్తారు చూడండి మేడం ఒకసారి.
Okay sir.
Border వచ్చి మనకి up and down border madam.
Okay sir.
Blouse వచ్చి ప్లెయిన్ బార్డర్.
బాగుంది, చాలా బాగుంది,
ఇది కూడా న్యూ మోడల్ మేడం.
చాలా యూనిక్గా ఉందండి.
ఇది మీకు ఆఫర్ కూడా మనకి రేంజ్ కూడా మనకి 20,000 మేడం, 16,000 పడుతుంది.
ఎంత?
16.
16,000.
16,000.
ఇది వెడ్డింగ్లోనే ఇప్పుడు న్యూ మోడల్ మేడం.
చాలా బాగుందండి కలర్.
ఇది మొత్తం శారీ అంతా మనకి కాపర్తో చేస్తున్నాం మేడం.
కలర్స్ బాగున్నాయి.
ఇది వెడ్డింగ్లోనే సెల్ఫ్ మోడల్ మేడం.
తగిలిందా?
లేదు, పళ్ళు.
సారీ సారీ.
మొత్తం లీఫ్ వర్క్ వచ్చి మనకి శారీ అంతా కాపర్ టైప్లోనే బార్డర్ వచ్చి కాపర్ బార్డర్ వస్తుంది. ఇది బార్డర్ వచ్చి మనకి అప్ అండ్ డౌన్ బార్డర్ వస్తుంది మేడం. కింద వచ్చి పెద్ద బార్డర్, పైన వచ్చి చిన్న బార్డర్ వస్తుంది. ఇదంతా మొత్తం లీఫ్ వర్క్ డిజైన్ కూడా మనకి జరీ సిల్వర్ గోల్డ్ రెండు కలిపి కాంబినేషన్ డిఫరెంట్గా నేస్తున్నారు మేడం.
గోల్డ్. ఓకే సూపర్ సార్, చాలా బాగుందండి.
ఇది మనకి బ్లౌజ్ కూడా మనకి plain border madam.
ఓకే.
Okay sir, బాగుంది.
వర్క్ చేయించుకోవచ్చు.
వర్క్ చేయించుకున్నా మగ్గం వర్క్ ఏదైనా చేయించుకున్నా ఇప్పుడు మ్యారేజ్ పర్పస్ కంటే ఇప్పుడు అంతా సెల్ఫ్ వాడుతున్నారు ఎక్కువ.
చేయించుకోవచ్చు. ఇది ఎంత కాస్ట్ పడుతుంది సార్?
ఇది కూడా same cost madam, 20,000 16,000 madam.
Okay sir, బాగుంది. ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా యూనిక్గా తీసుకున్నారు.
యూనిక్ పీస్ మేడం, ఒకటి ఒక మోడల్. ఇట్లా అడుగుతున్నారు మేడం, కంచిలో లైట్ వెయిట్లో అడుగుతున్నారు. మనం ఓన్గా చేయించాం మేడం లైట్ వెయిట్లో. సింపుల్గా వచ్చి ట్రెడిషనల్గా బాగుంటుంది మేడం. అంటే బొటా స్టైల్ వచ్చి ట్రెడిషనల్గా వచ్చి మనకి బాటిల్ గ్రీన్కి మెరూన్ కాంబినేషన్.
ట్రెడిషనల్ కలర్.
బుట్ట కూడా మీకు డిఫరెంట్ బుట్ట వస్తాడు.
ఓకే, పళ్ళు కూడా చాలా రిచ్గా వచ్చింది, బాగుందండి.
బార్డర్ వచ్చి అప్ అండ్ డౌన్ బార్డర్. పళ్ళు వచ్చి మీకు మెరూన్ కలర్ పళ్ళు అండి.
ఓకే సార్,
మొత్తం మీకు వర్క్ కూడా డిఫరెంట్గా జరీతో డిఫరెంట్గా నేస్తారు మేడం బ్లౌజ్ పళ్ళు. దీని బ్లౌజ్ వచ్చి మెరూన్ బార్డర్ కాంబినేషన్.
బాగుందండి.
ఇది యాక్చువల్గా 10,000 మేడం, ఆఫర్లో 7,000 పడుతుంది.
7,000 పడుతుంది. చాలా బాగుందండి.
ఇది కూడా కంచిలో లైట్ వెయిట్ అండి. ఇప్పుడు న్యూ ప్యాటర్న్ మేడం ప్యాటర్న్.
బాగుందండి.
ఇది కాంబినేషన్ కూడా డిఫరెంట్ అండి. లెవెండర్కి మనకి పెసర్ గ్రీన్ కాంబినేషన్.
ఆ!
నిజంగానే చాలా డిఫరెంట్గా ఉందండి.
ఇవన్నీ యూనిక్ పీస్ మేడం, ఒకటి ఒక మోడల్ మాట.
Okay sir.
ఇది జరీ కూడా మనకి జరీ మీకు డిఫరెంట్గా నేస్తాడు. బుట్ట కూడా Pattern కూడా కాంబినేషన్ కూడా డిఫరెంట్.
Okay sir. Okay sir.
దీని బ్లౌజ్ వచ్చి మనకి గ్రీన్ మెహందీ గ్రీన్ కాంబినేషన్ వస్తుంది బ్లౌజ్.
చాలా బాగుందండి. మెహందీ గ్రీన్
మీకు లెవెండర్ కలర్తో వర్క్ చేయించుకున్నా మీకు చాలా నీట్గా వస్తుంది మేడం.
చాలా బాగుంది, చాలా బాగుంది.
ఇది యాక్చువల్ రేంజ్ మనకి 10,000 మేడం, 7,000 పడుతుంది
7,000 రూపీస్ పడుతుంది.
Offer rate.
Okay sir.
Lavender colour.
మ్యారేజ్కి పర్పస్కి తర్వాత కూడా మనకి 3000, 4000 ఆ రేంజ్లో కూడా అడుగుతారు కదండి మ్యారేజ్ పెళ్లి బట్టలకి.
Yes sir. Yes sir.
ఇది మీకు ఆఫర్ మాత్రం బాగా మంచి ఆఫర్ మేడం. ఇది యాక్చువల్లీ 7000 మనకి 35 పడుతుంది మేడం.
35, only 3500.
35, only 3500.
Wow!
ఇది కంచి గాంధార పట్టు అని వస్తుంది మేడం.
చాలా బాగుంది.
ఇది మొత్తం సారీ అంతా లీఫ్ వర్క్ వచ్చి మీకు మీనా వర్క్తో చేస్తారు మేడం. జరీ మీనా వర్క్తో కూడా మొత్తం ఆల్ ఓవర్గా చేస్తారు.
Okay sir.
పళ్ళు వచ్చి మనకి మజంతా కలర్ పళ్ళు.
Okay sir.
దీని బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే ప్లెయిన్ బార్డర్ ఇస్తారు కాబట్టి మీకు సేమ్ కాంబినేషన్ పింక్ కలర్తోనే మనకి మీనా వర్క్ ఏదైనా చేయించుకున్నా చాలా గ్రాండ్గా ఉంటుంది సారీ.
Okay sir. చాలా బాగుందండి. 35 అంటే చాలా రీజనబుల్గా ఉందండి.
Reasonable madam. 7000 madam actually.
3500.
ఇది యాక్చువల్ 7000 లాగే ఉందండి.
7000, 3500 offer.
7 3500 offer.
Festival super.
ఇది చాలానే ఉంటుంది.
వీళ్ళ దగ్గర చూసిన పట్టు సారీసు స్వయంగా చేనేత కార్మికుల చేత వీళ్ళ మగ్గం మీద నేయించడం వలన డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్‌తో పాటు ట్రెండింగ్ ఎప్పటికప్పుడు ట్రెండ్‌లో ఉన్న డిజైన్స్‌నైతే గనక వీళ్ళు నేయించి మనకిస్తున్నారు. రిసెప్షన్ పార్టీలో లెహెంగాస్ వేసుకోవాలి అనిపిస్తుంది. అలాంటి మంచి లెహెంగాస్ లేటెస్ట్ కలెక్షన్స్ ఎక్కడ దొరుకుతది అంటే ఫస్ట్‌గా గుర్తొచ్చేదే ఆకృతి. ఆకృతిలో ఫెస్టివల్ సీజన్‌లోనే కాదండి, బర్త్‌డే పార్టీస్ అలాగే ఫంక్షన్స్‌కి ఎలాంటి సందర్భం అయినా సరే మంచి మంచి కలెక్షన్‌తో లేటెస్ట్ మోడల్‌తో వీళ్ళకి లేదు పోటీ, వీళ్ళెవరికి సాటిరారు అన్న కాన్సెప్ట్‌తో ఎప్పటికప్పుడు న్యూ ట్రెండీ కలెక్షన్‌తో దూసుకెళ్ళిపోతుంది రాజమండ్రి ఆకృతి. మన రాజమండ్రి ఆకృతిలో children's wear, gents wear, ladies wear, అలాగే సారీస్, ఫ్రాక్స్ ఇలా మొదలగు చాలా కలెక్షన్ ఉంటాయి. అన్నీ కూడా లేటెస్ట్ అండ్ ట్రెండీ కలెక్షన్. నేను ఎప్పుడు కూడా ఫస్ట్ మాత్రం ఆకృతికి వస్తాను. ఎందుకంటే ఆకృతికి వస్తే ఇంకెక్కడికి వెళ్ళనవసరం ఉండదు కాబట్టి నా కలెక్షన్స్ అన్నీ ఇక్కడే తీసుకుంటాను.
హాయ్ రా. హాయ్.
కొత్త కలెక్షన్స్ ఏమొచ్చాయో చూద్దామా?
హాయ్. మీ పేరేంటి?
అరుణ.
అరుణ. ఏం కలెక్షన్ చూపిస్తున్నారా?
నేను చుడిదార్ కౌంటర్లో చుడిదార్ చూపిస్తున్నాను.
ఓకే.
లాంగ్ కటింగ్స్
ఓకేరా. వావ్, చాలా బాగుందిరా.
ఐటమ్ వచ్చేసి మీకు మొత్తం అంతా ఫ్యాబ్రిక్ అంతా సాటిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. డిజైన్ వచ్చేసి మనకి నెక్ డిజైన్ అండ్ హిప్ దగ్గర డిజైన్ వస్తుంది మేడం.
ఓకేరా. ఎంత ప్రైస్ పడుతుందిరా? చాలా
ఇది ప్రైస్ వచ్చేసి మనకి 21 ఆఫర్లో 1800 పడుతుంది.
1800 పడుతుంది. సూపర్. ఫుల్ లెంత్ వచ్చేసింది. చాలా చాలా బాగుంది.
ఇది యూనిక్.
వచ్చేసి బ్లాక్ అండ్ గ్రీన్ వస్తుంది మనకి ఇది. అయితే జిమిచ్చు
ఓకేరా.
Black and green.
Fabric వస్తుంది, మొత్తం అంతా మనకి షైనింగ్ వస్తుంది ఫ్యాబ్రిక్ అంతా. ప్రైస్ వచ్చేసి మనకి ఆఫర్లో ఉంది 3000 మనకి 25 పడుతుంది.
ఓకేరా.
బ్లౌజ్ అంతా ఫుల్ హెవీ వర్క్ వస్తుంది.
ఓకే.
అంతా చిప్స్ అండ్ పూస.
చెమ్కి బాగుందిరా.
Party wear.
మనకి చున్నీ కూడా
దుప్పట కూడా మనకి డిజైన్ కూడా బాగా వస్తుంది.
వస్తుంది, నెట్టెడ్.
బ్లాక్ వచ్చేసి మనకి డిజైన్ కూడా బాగా వస్తుంది.
ఓకే. నాకు ఛార్జింగ్ అయిపోయింది. బాగుంది.
ఇది బ్లౌజ్ అంతా మనకి మొత్తం కంప్లీట్ థ్రెడ్ వర్క్ వస్తుంది. గోల్డ్ థ్రెడ్ వర్క్ వచ్చి మనకి ఇక్కడ పెరల్ వర్క్ వస్తుంది మొత్తం బ్లౌజ్ అంతా. ప్రైస్ వచ్చేసి ఇది మనకి ఆఫర్లో ఉంది 25 మనకి 1800 పడుతుంది.
అబ్బా, మెయిన్
1800 పడుతుంది. చాలా బాగుంది, చాలా
దుప్పట కూడా బాగా
ముత్యాలు బాగున్నాయి.
గ్రాండ్గా ఉంది దుపట్టా.
దుప్పట కూడా బాగా వస్తుంది.
ఓకేరా. ఒకసారి ఆ బ్లౌజ్ పట్టుకోవరే, చాలా బాగుంది. కొంచెం పైకి. ఓకే, బాగుంది, సూపర్.
ఇందులో సైజులు ఉన్నాయా?
సైజెస్ ఉంటాయి.
చాలా బాగుందిరా. ఇది ఎంత పడుతుందిరా?
కంప్లీట్ ఫ్లోరల్ వస్తుంది, వర్క్ కూడా బాగా వస్తుంది. 25 2000 పడుతుంది ఆఫర్.
2000 పడుతుంది.
బాగుంది.
2000 పడుతుంది.
చాలా బాగుంది.
దుపట్టా కూడా మనకి పైపింగ్ వస్తుంది, బాగుంటుంది.
2000 సూపర్.
నెట్ వచ్చేసి బోర్డర్ వస్తుంది.
బాగుంది.
సిల్వర్ థ్రెడ్ వర్క్ వస్తుంది మొత్తం అంతా. బ్లౌజ్ డిజైన్ కూడా బాగా వస్తుంది. ప్రైస్ వచ్చేసి 3400 పడుతుంది.
Lighten up, take me on your magic river. Tell me all your dreams align.
Pant టైప్లో వచ్చింది ఇది.
ప్లాజో బాటమ్ వస్తుంది మనకి.
ప్లాజా బాటమ్.
కోట్ వస్తుంది, ఓవర్ కోట్ వచ్చి ప్లాజో టాప్ వస్తుంది, షార్ట్ టాప్.
సార్
రేట్లు ఎక్కువ అనిపించినా కూడా క్వాలిటీ అయితే చాలా బాగుంది.
క్వాలిటీ బాగుంది.
అంటే క్వాలిటీ అయితే ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ ఉంది.
ఓకేనండి. ఓకే సార్, యూనిక్ కలెక్షన్ ఉందంటారు.
అండి.
యూనిక్ కలెక్షన్ ఉందంటారు.
చాలా మల్టీ కలర్స్ ఉన్నాయి.
ఇదే ఫస్ట్ టైమా మీరు?
క్వాలిటీ అంతా చాలా బాగుంది.
ఇదే ఫస్ట్ టైం అండి లేదంటే?
ఎవరో చెప్పారని వచ్చామండి మేము ఇక్కడికి.
ఓకేనండి.
ఆకృతి రాజమండ్రిలో బాగుందని చెప్తే వచ్చామండి.
అవును.
Okay sir, okay sir, thank you so much sir.
Okay, thank you.
Thank you అండి.
చిన్న పౌచ్.
నుంచోబెడితేనే
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా
నైస్.
కింద ప్యాంట్తో పహా నుంచోబెట్టండి. ఇదెంత ప్రైస్?
54 పడుతుంది.
5
54.
సూపర్ రా, చాలా బాగుంది. ఇది ఎంత ప్రైస్ రా?
ప్రైస్ 25 పడుతుంది, 3000.
దీని హ్యాండ్స్ చూపించండి ఒకసారి నుంచోబెట్టి.
హ్యాండ్స్ లోపల వస్తాయి,
ఓకే, హ్యాండ్స్ విడిగా వచ్చాయి. హ్యాండ్స్ వాడని వాళ్ళకి
స్లీవ్లెస్గా వాడుకోవచ్చు, డిఫరెంట్గా ఉంది.
ఓకే, బెల్ట్ కూడా ఇచ్చాను, బెల్ట్కి డిజైన్ ఇచ్చాను.
దుప్పటా వచ్చేసి మనకి చౌకర్ దుప్పటా వస్తుంది. ఫిట్టింగ్ కింద చేపిద్దాం, అవుతుందంటేనే తీసుకుంది కానీ ఒకసారి కనుక్కోమన్నా.
ఇది దీని చున్నీ
సిల్వర్ వస్తుంది బార్డర్. ఆ పింక్ ఇచ్చేయమంటారా?
ఎంత పడుతుందిరా ఇది ప్రైస్?
ప్రైస్ వచ్చేసి ఇది మనకి 4000 మనకి 29 పడుతుంది.
29 పడుతుంది.
ఆకృతిలో పార్టీ వేర్, రెగ్యులర్ వేరే కాకుండా సింగిల్ పీస్ అంటే క్యాట్వాక్ అండ్ ఫ్యాషన్ డిజైనర్తో ప్రత్యేకించి డిజైన్ చేసిన లేటెస్ట్ కలెక్షన్ అయితే కనుక వీళ్ళ దగ్గర ఉంటుంది. ఎవరికైతే ఇంకొకలా వేసుకోకూడదు అనుకుంటారో వాళ్ళు కూడా ఇక్కడ కలెక్షన్ చేసుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు తీసుకున్న డ్రెస్ ఇంకొకరు వేసుకోరు కాబట్టి.
ఇటు వచ్చి నేవీ బ్లూ థ్రెడ్ వర్క్ వస్తుంది దీని మీద మొత్తం అంతా చమ్కి అండ్ స్టోన్ వర్క్ వస్తుంది. దుప్పట్టా కూడా మీకు చాలా గ్రాండ్గా వస్తుంది.
అదే చాలా గ్రాండ్‌గా వచ్చింది.
అదిరిపోయిందిరా. దేని మీదకైనా పేర్ చేసుకోవచ్చు దీన్ని, దీని మీద కానీ కాకుండా. ఎంత పడుతుందిరా ఇది?
13,300.
కానీ నిజంగా బాగుంది.
బాగుంది, చాలా బాగుంది. ఎంత పడుతుందిరా ఇది? చాలా బాగుంది.
ఇది ప్రైస్ ఆఫర్లో ఉంది. ఇది కూడా 2000 మనకి 1700, 1800 పడుతుంది.
1800.
1800.
1800 పడుతుంది.
నిజంగా చాలా బాగుంది 1800.
ఆర్గన్జాలా వచ్చింది అది.
ఇది క్లాసీ లుక్ వచ్చింది.
ఇది కూడా క్రాప్ టాప్ వస్తుంది. మొత్తం అంతా పెరల్ వర్క్ వచ్చి అండ్ చిప్ వర్క్ వస్తుంది, స్టోన్ వర్క్ కూడా వస్తుందండి. థ్రెడ్ వర్క్ కూడా.
బ్యాక్ ఎలా ఇచ్చాడు? Back side plain ఇచ్చాడు.
Back side ప్లెయిన్ వస్తుంది.
ఇది ఎంత పడుతుందిరా కాస్ట్?
ప్రైస్ వచ్చి 45ది మనకి 35 పడుతుంది.
35.
35 పడుతుంది.
దుప్పట్టా వచ్చేసి చౌకర్ దుప్పట్టా వస్తుంది.
ఓహో!
బాగుంది, స్టైలిష్గా ఉంది, చాలా బాగుంది.
బాగుంది. స్టైలిష్. ఫస్ట్ ఓపెన్‌లో ఉన్నాయి చూపించేయండి.
ఆకృతిలో bridal sari collection, Uppada sari collection, అలాగే లెహంగా కలెక్షన్ నిజంగా చాలా యూనిక్గా ఉన్నాయి కదా. ప్రైస్ కూడా చాలా తక్కువ, దానికి తోడు గిఫ్ట్ కూడా. Like and subscribe my YouTube channel. Thank you for watching.